నైవేలిలోని ఎన్ఎల్సీ ఇండియా లిమిటెడ్లో ఒకవైపు లిగ్నైట్ ఉత్పత్తి, మరొక వైపు బొగ్గు ఉత్పత్తి, మరొక వైపు విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. అయితే తొలిసారిగా తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి సీఎండీగా ప్రసన్న కుమార్ సార్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అక్కడ ఏ విధంగా లిగ్నైట్ ఉత్పత్తి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నారు, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మాట్లాడేందుకు మనతో పాటు N L C India C M D Prasanna Kumar sir మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ నైవేలి సీఎండీగా తొలి తెలుగు సీఎండీగా మీరు బాధ్యతలు చేపట్టారు. అయితే అక్కడ మీరు బాధ్యతలు చేపట్టిన క్రమంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఆ తర్వాత వాటిని మీరు ఏ విధంగా అధిగమించారు?
మీకు తెలిసినట్టు మన నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ ఇంతకు ముందు అనేవాళ్ళండి, ఇప్పుడు దాన్ని ఎన్ఎల్సీ ఇండియా లిమిటెడ్ అంటారు. ఏడు దశాబ్దాలుగా ఈ దేశ విద్యుత్ రిక్వైర్మెంట్స్ని ఫుల్ఫిల్ చేస్తుందండి. ఇది కంట్రీలోనే first integrated energy company, nineteen fifty సిక్స్లో ఎస్టాబ్లిష్ అయింది. Neyveli N L C India Limited lignite mining, lignite based power generation తో యాక్టివిటీస్ స్టార్ట్ చేసిందండి. తర్వాత coal mining, coal based power జనరేషన్లో కూడా డైవర్సిఫికేషన్ అయ్యింది. కానీ ప్రస్తుతం lignite mining, lignite power generation, coal mining, coal power generation కాకుండా రెన్యూబుల్ ఎనర్జీని ముందుకు తీసుకెళ్ళడానికి డైవర్సిఫికేషన్ అవుతుందండి. నైవేలి
నైవేలిలో ముఖ్యంగా కార్మికులకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, సంక్షేమం కోసం ఎటువంటి చర్యలు చేపడుతున్నారు సార్?
నైవేలిలో మొత్తం కలిపి పదివేల మంది ఎంప్లాయీస్ ఉన్నారండి. అది కాకుండా ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారు. సో మేము మాకు నైవేలి ఏరియాలో నైవేలి టౌన్షిప్ని అన్ని సదుపాయాలతో డెవలప్ చేశామండి. ఇది దేశంలోనే గ్రీనెస్ట్ టౌన్షిప్గా పరిగణించబడుతుంది. ఎందుకంటే మా టౌన్షిప్లో మూడు కోట్ల కన్నా ఎక్కువ చెట్లు ఉన్నాయి. అది కాకుండా మేము నైవేలి ఏరియాలో ఎస్ఎంఈ టెక్నాలజీ అనే టెక్నాలజీని యూజ్ చేస్తున్నామండి. కంట్రీలో ఏ కంపెనీ కూడా ఈ టెక్నాలజీని యూజ్ చేయట్లేదు. ఇదేంటంటే ఎకో ఫ్రెండ్లీ టెక్నాలజీ అన్నమాట. పొల్యూషన్ తక్కువలో తక్కువ అవుతూ, ఎన్విరాన్మెంట్కి తక్కువలో తక్కువ ఎఫెక్ట్ అవుతూ మైనింగ్ అయ్యే పద్ధతి అండి. సో మా ఎంప్లాయీస్ అందరికీ మేము టౌన్షిప్లో అకామిడేషన్ ప్రొవైడ్ చేసామండి. అందులో అన్ని అన్ని సదుపాయాలు కలిగించాం. అది కాకుండా వాళ్ళు పనిచేసే ప్రాంతంలో అట్మాస్ఫియర్, క్లీన్ అట్మాస్ఫియర్ని మెయింటైన్ చేయడం, వాళ్ళ పర్ఫార్మెన్స్ బేసిస్ మీద వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇవ్వడం, వాళ్ళని ఎంకరేజ్ చేయడం, ఇవన్నీ కూడా మేము చేస్తున్నామండి. మాకు వంద పడకల హాస్పిటల్ మా టౌన్షిప్లోనే ఉంది. సో మా అందరి ఎంప్లాయీస్ మెడికల్ రిక్వైర్మెంట్స్ కూడా అక్కడ చేస్తుంటాం. ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలని మేము వాళ్ళకి కలుగజేస్తున్నామండి. నా బిలీఫ్ కూడా అంతేనండి. మనం మనం పీపుల్ యొక్క బెనిఫిట్స్ని మనం కేర్ తీసుకుంటే వాళ్ళు మన మన కంపెనీ కేర్ తీసుకుంటారని. అందుకే నాకు గత సంవత్సరం people focused C E O of the year award కూడా ఇచ్చారండి.
ఎన్ఎల్సీ ఇండియా ఆధ్వర్యంలో సోలార్ విద్యుత్ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? మీ దగ్గర సోలార్ విద్యుత్ ఉత్పత్తి ఏ మేరకు కొనసాగుతుంది?
సోలార్ విద్యుత్ రంగంలో ఎన్ఎల్సి చాలా ముందు అడుగు వేసిందండి. దేశంలోనే మొదటి మొదటి కంపెనీ ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్ అండి. One gigawatt renewable power capacity add చేసిన కంపెనీ అండి. సో దానిని మనం ముందుకు తీసుకెళ్తూ ప్రస్తుతం మేము వన్ పాయింట్ ఫోర్ గిగావాట్ అంటే ఫోర్టీన్ హండ్రెడ్ మెగావాట్ రెన్యూబుల్ పవర్ని మేము పవర్ ప్లాంట్ ఆపరేట్ చేస్తున్నాం, సోలార్ అండ్ విండ్. దీని నుంచి మేము ప్రతి సంవత్సరం టూ బిలియన్ యూనిట్స్ కన్నా ఎక్కువ గ్రీన్ పవర్ని జనరేట్ చేస్తున్నాం. మా మైన్స్లో power consumption around one point three billion units అవుతుంది. మేము two billion units green power generate చేస్తున్నాం. అంటే మేము already green power excess generate చేస్తున్నాం, ఆల్రెడీ మేము నెట్ జీరో. ఈ వన్ పాయింట్ ఫోర్ గిగావాట్ని మేమేం మేమేమనుకుంటున్నాం అంటే మొత్తం ఈ దేశంలో ప్రపంచంలో జనరల్గా అందరూ టార్గెట్ పెట్టుకునేది దాన్ని టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసే టార్గెట్ పెట్టుకుంటారు. కానీ మేము మాత్రం మా రెన్యూబుల్ కెపాసిటీని ఏడు రెట్లు పెంచే టార్గెట్ పెట్టుకున్నామండి. ఈ ప్రస్తుతం ఉన్న వన్ పాయింట్ ఫోర్ గిగావాట్ని టూ థౌజండ్ థర్టీ కల్లా టెన్ గిగావాట్ చేసే టార్గెట్ మేము పెట్టుకున్నాం. అదేవిధంగా థర్మల్ పవర్ జనరేషన్ టార్గెట్ కూడా ప్రస్తుతం ఉన్న అరౌండ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ గిగావాట్ని మేము టెన్ గిగావాట్ చేద్దాం అనుకుంటాం. అంటే రెండు వేల ముప్పై కల్లా మా renewable power capacity thermal power capacity కన్నా ఎక్కువగా ఉండేట్టు మేము టార్గెట్ పెట్టుకున్నాం.
ఎన్ఎల్సి ఇండియా తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ రాష్ట్రాల్లో వ్యాపార విస్తరణకు ఏమన్నా ఇక్కడికి వచ్చే అవకాశం ఉందా? వ్యాపార విస్తరణ చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయి? ఎటువంటి వ్యాపార విస్తరణ చేయబోతుంది?
గత ఏడు దశాబ్దాలుగా ఎన్ఎల్సి ఇండియా ఉమ్మడి తెలుగు రాష్ట్రం తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వీటికి పవర్ సప్లై కంటిన్యూస్గా చేస్తూ వస్తుందండి. ఇప్పటి వరకు ఏడు వేల ఒక వంద కోట్ల యూనిట్స్ మనం ఈ తెలుగు రాష్ట్రాలకి సప్లై చేయగలిగాం గత ఏడు దశాబ్దాలుగా. ప్రస్తుతం మనం తెలంగాణకి రెండు వందల ముప్పై ఐదు మెగావాట్లు, ఆంధ్రప్రదేశ్కి మూడు వందల పదిహేను మెగావాట్లు పవర్ సప్లై కంటిన్యూస్ బేసిస్లో చేస్తున్నామండి. అది కూడా చీప్ కాస్ట్లో చేస్తున్నాం. అది కాకుండా రీసెంట్గా తెలంగాణతో రెండు వందల మెగావాట్ల సోలార్ పవర్ సప్లై కోసం అగ్రిమెంట్ ఆల్రెడీ సైన్ అయిందండి. ఇవి కాకుండా ఎన్ఎల్సి ఇండియా ప్రస్తుతం నేను చెప్పినట్టు మా రెన్యూవబుల్ కెపాసిటీని మేము ఏడు రెట్లు పెంచాలనుకుంటున్నాం. ఆ క్రమంలోనే మేము అస్సాం గవర్నమెంట్తో, రాజస్థాన్ గవర్నమెంట్తో, మధ్యప్రదేశ్ గవర్నమెంట్తో, మహారాష్ట్ర గవర్నమెంట్తో, తమిళనాడు గవర్నమెంట్తో జాయింట్ వెంచర్స్ ఫామ్ చేస్తున్నాం. ఇదే విధంగా మేము తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫేవరబుల్ కండిషన్స్తో మేము అక్కడ రెన్యూవబుల్ ప్రొజెక్షన్ ఎస్టాబ్లిష్ చేయడానికి అన్ని స్టెప్స్ తీసుకుంటున్నామండి. అది కాకుండా ఎన్ఎల్సి ఇండియా ఈ రెన్యూవబుల్ రంగము, బొగ్గు రంగంలోనే కాకుండా అదర్ గ్రీన్ ఇనిషియేటివ్స్లో కూడా చాలా లీడ్ తీసుకుంటుందండి. లైక్ బ్యాటరీ స్టోరేజ్ సిస్టమ్, ఇండియాలోనే first battery storage system grid సైజ్ది మేము అండమాన్లో ఎస్టాబ్లిష్ చేసాం. ఇప్పటికి కూడా అది బాగా రన్ అవుతుంది. తెలంగాణలో ఈ బ్యాటరీ స్టోరేజ్ సిస్టంలో బ్యాటరీ స్టోరేజ్ పార్క్స్ అన్ని డెవలప్ అవుతున్నాయి కదా, వాటిలన్నింటిలో మేము పార్టిసిపేట్ చేస్తాం. బ్యాటరీ స్టోరేజ్ సిస్టంలో, పంప్ స్టోరేజ్ సిస్టంలో, రెన్యూబుల్ కెపాసిటీ ఎడిషన్లో మేము రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా డ్యూ డెలిజెన్స్ చేస్తాను. ఫేవరబుల్ కండిషన్స్ వచ్చిన తర్వాత మేము అక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేస్తాం.
ఇప్పటివరకు మనం వ్యాపార విస్తరణ కావచ్చు, మీ అభివృద్ధి పదం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
నేను భద్రాచలంలో పుట్టానండి. మా నాన్నగారు అగ్రికల్చర్ ఆఫీసర్గా చేసేవాళ్ళు అన్నమాట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాల్లో పనిచేసేవాళ్ళు. సో నా ఎడ్యుకేషన్ అంతా కూడా చిన్న చిన్న గ్రామాల్లో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో, తమిళ తెలంగాణలో జరిగిందండి. అడ్డతీగల, రంపచోడవరం, శ్రీకాకుళం, ఆమదాల వలస, ఖమ్మంలో నా ఎడ్యుకేషన్ అంతా జరిగింది. తర్వాత బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో నేను ఇంజనీరింగ్ చేశానండి. అక్కడ నేను నాకు గోల్డ్ మెడల్ వచ్చిందండి. ఆ తర్వాత నేను ఫర్దర్ ఎడ్యుకేషన్లో ఎంబీఏ చేశానండి. ఎంబీఏ నాలుగు డిసిప్లిన్లో చేశానండి. Human resource management, marketing management, financial management and operations మేనేజ్మెంట్లో కూడా చేశాను. తర్వాత ఎనర్జీ ఆడిటర్ ఎగ్జామినేషన్ అని Bureau of Energy Efficiency conduct చేస్తుందండి. అందులో నేను దేశంలోనే ప్రథముడిగా నిలిచానండి. తర్వాత ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అసోసియేషన్ అని ఒక రెప్యూటెడ్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అసోసియేషన్ అండి. దాంట్లో ఈ మధ్యనే నాకు లెవెల్ ఏ సర్టిఫికేషన్ ఇచ్చారండి. దేశంలోనే అలాంటి సర్టిఫికేషన్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
ఇటీవల ప్రతిష్టాత్మకమైన నాయుడమ్మ అవార్డును కూడా గెలిచి కైవసం చేసుకున్నారు. సో ఆ అవార్డు రావడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఈ నాయుడమ్మ అవార్డు అండి మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోనే, ప్రపంచంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన అవార్డు అండి. అది కాకుండా మేము బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో చదవడం వలన, యలమర్తి నాయుడమ్మ గారు తెలంగాణ తెనాలి నుంచి అవడం వలన ఆయన చేసిన కార్యక్రమాలన్నీ మాకంతా చాలా అసలు ముందు నుంచి కూడా ఇన్స్పిరేషన్గా ఉండేది. ఆయన ఒక కుగ్రామం నుంచి మొద తన తన జర్నీ మొదలెట్టి ప్రపంచ ప్రఖ్యాతి చెందిన శాస్త్రవేత్తగా అవడం ఎంతో ఆనందం ఆ టైంలో కలిగించిందండి. అలాంటి యలవర్తి నాయుడమ్మ గారి award science and technology contribution కోసం నాకు ఇవ్వడం అది నా అదృష్టంగా, పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానండి.
మన పార్లమెంటు భవనం దగ్గర జై హింద్ చక్రాన్ని ఏర్పాటు చేయడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు అసలు?
ప్రస్తుతం ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడు చెప్తుంటారండి, మనం ఎప్పుడు మనకున్న రిసోర్సెస్ని మనం రీయూజ్ చేసుకోవాలి, వాటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి, వేస్ట్ చేయకూడదనే ఒక కాన్సెప్ట్ ఎప్పుడు చెప్తుంటారు. మన దేశం ఇంత పెద్దది, ఇంత పాపులేషన్ ఉంది, మనకున్న రిసోర్సెస్ చాలా తక్కువ, కాబట్టి మనం ఉన్న రిసోర్సెస్ని ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి, రీయూజ్ చేసుకోవాలండి. సో దీనినే ప్రతిబింబిస్తూ మేము వేస్ట్ మెటీరియల్ నుంచి దేశభక్తి కాన్సెప్ట్తో ఈ జై హింద్ చక్ర అనేది తయారు చేసామండి. దానిని పార్లమెంట్ దగ్గర పెట్టడానికి అనుమతి ఇచ్చారండి. ఇది మేము మా ఎన్ఎల్సి సంస్థకు ఒక ప్రెస్టీజియస్ రికగ్నిషన్గా మేము అనుకుంటున్నామండి.
మీ నైవేలిలో ఓపెన్ కాస్ట్లు మూసేసిన ప్రాంతాల్లో కూరగాయలు పెంచడం కావచ్చు, లేదంటే పంటలు పండించడం కావచ్చు, అటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, అది ఎట్లా సాధ్యమవుతుంది సార్?
ఏమంటే గత అరవై ఎనిమిది సంవత్సరాలుగా ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంపల్షన్స్ లేకపోయినా కూడా ఎన్ఎల్సి ఇండియా సస్టైనబిలిటీ మీద చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిందండి. ఏవైతే మైన్ రిక్లెయిమ్డ్ ల్యాండ్స్ ఉన్నాయో ఆ ల్యాండ్స్ని ఎక్కడైతే వాటర్ బాడీస్ పాజిబులో అక్కడ వాటర్ బాడీస్ డెవలప్ చేయడం, ఎక్కడైతే ల్యాండ్ని రిక్లెయిమ్ చేసి ఆ ల్యాండ్ని ఫెర్టైల్ చేసి దా ఆ ల్యాండ్ మీద వెజిటబుల్స్ కానీ, ఆ ల్యాండ్ మీద రైస్ ప్యాడ్ రైస్ కానీ, వీట్ కానీ ఇలాంటి పండించే కార్యక్రమం మేము మొదటి నుంచి చేస్తున్నామండి. మీరు నైవేలి ఏరియాకి వచ్చి చూస్తే అక్కడ ఉన్న గ్రీనరీ వీటిని చూస్తే మీకు అదే అర్థమవుతుంది. మా ఇంతవరకు మేము ఏ మైన్ని కూడా ఇంతవరకు క్లోజ్ చేయలేదు, కానీ ఎంతవరకు అయితే క్లోజ్ అయిందో అంతవరకు మేము అంతా దాన్ని గ్రీనరీ అంతా డెవలప్ చేసామండి. ఈ మన నైవేలి ఏరియాలో నూట ఎనభై రకాల బర్డ్స్ వస్తుంటాయండి. ఈవెన్ మైగ్రేటరీ బర్డ్స్ కూడా అక్కడికి వస్తుంటాయి. అది ఏం చూపిస్తుంది అంటే మనం మైనింగ్ ఆపరేషన్ చేసాము, వాటిని మనం గ్రీనరీ రిస్టోర్ చేసాం అన్నమాట. అది ఆ బర్డ్స్ అరైవల్ దాన్ని ఇండికేట్ చేస్తుందండి. సో ఇదే విధంగా మేము ఎప్పుడు ఈ మైన్ రిస్టోరేషన్కి ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ టాప్ ప్రయారిటీ ఇస్తూ మేము ముందుకు సాగుతుంటామండి.
Okay sir, thank you.
Thank you.
ఇది సోలార్ ఎనర్జీ కావచ్చు, లేదంటే పంపుడు స్టోరేజ్కు సంబంధించిన అవి వాటిలో కూడా తెలుగు రాష్ట్రాల్లో వ్యాపార విస్తరణ కొనసాగిస్తామని ప్రసన్న కుమార్ సార్ అంటున్నారు. ముఖ్యంగా తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, పంపుడు స్టోరేజ్ కావచ్చు, బ్యాటరీ స్టోరేజ్ కావచ్చు, సోలార్ ఉత్పత్తిలో కూడా తమ వ్యాపార విస్తరణ కొనసాగుతుందని కూడా ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ కేవీరావుతో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.